దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనము. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెను. దేవునికి సమస్త మేము కలుగునక అద్భుతమైన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ఏ విషయాన్ని బట్టి అయితే మనము కంగారు పడుతూ ఇది జరుగుతుందో జరగదో అని అనుకుంటామో ఆ విషయంలో దేవుడే కలగ చేసుకొని అక్కడ కార్యం జరగం చేస్తాడు. ఆమేన్. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. నీవు చేయాల్సిన పని లేదు, దేవుడే చేస్తాడు. కాకపోతే నువ్వు అడుగు ముందుకేసి ముందుకు సాగటమే కానీ ప్రయత్నంలో మాత్రం ఉండాల్సింది ఉండాల్సిందే. కానీ ఆ ప్రయత్నంలో నువ్వు ఉన్నప్పుడు దేవుడే అక్కడికి వచ్చి మీ పక్షమున ఉండి ఎవరైతే మీకు విరోధంగా ఉంటారో వారితో శత్రుతో యుద్ధము చేస్తాడు. మీరు ఊరకయే ఉండవలెను. హల్లెలూయా. మీరు మౌనంగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతూ మనము పనిచేసే విధంగా ఉండాలి. కానీ మనం మొత్తం సమస్తం నాదే అన్నట్లుగా ఉన్న ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాంట్లో మనము విజయాన్ని పొందుకోలేం. దేవుడు అంటున్నాడు, మీరు ఊరకయే ఉండవలెను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది ఎంత పెద్ద కష్టమైనా, చిన్నదైనా పెద్దదైనా ఊరక ఉండండి. దేవుడు మీ పక్షమున యుద్ధము చేయును. అవును, దేవుడు ఆయనే వచ్చి యుద్ధం జరిగింపజేస్తాడు. దావీదు మహారాజు కాకమునుపు దావీదు బాలుడుగా ఉన్నప్పుడు దావీదు ముందు పెద్ద శూరుడు గొల్యాతున్నాడు. ఆ గొల్యాతును చంపడానికి దావీదు దగ్గర ఆయుధమే లేదు. ఎలా యుద్ధం చేశాడు? కత్తి లేకుండా, ఖడ్గం లేకుండా ఎలా యుద్ధం చేశాడు? ఈట లేకుండా ఎలా యుద్ధం చేశాడు? ఒకే ఒకటి ఒడిసెల చేత పట్టుకున్నాడు, రాళ్ళు తీసుకున్నాడు, ఒడిసెలో రాయి పెట్టి విసిరి కొట్టాడు, అక్కడ విజయం పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఒక చిన్న రాయితో ఒడిసెలతో యుద్ధంలో విజయం పొందుకోగలుగుతారా? పొందుకోలేరు శారీరకంగా ఆలోచిస్తే. కానీ దేవుడు అక్కడ యుద్ధం జరిగింపచేశాడు. దేవుడు శత్రువుని గొల్యాతును కొట్టాడు. అవును, అదే అండి ధైర్యం. అంటాడు దావీదప్పుడు, నువ్వు యుద్ధము యెహోవాదే అంటాడు. గొల్యాతు, నువ్వు చిన్న బాలుడు, నా మీద నువ్వు వస్తున్నావు అని చెప్పి ఎగతాళి చేసినప్పుడు యుద్ధం నేనుగా చేసేది, యుద్ధం దేవుడు చేస్తాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే దేవుడే వచ్చి యుద్ధం చేస్తాడు, కానీ నేను కాదు. నిన్నేదో నా మాత్రం నిలబడాల్సిందే. రాయి పెట్ట రాయి తీసుకొని వరుసలో పెట్టి ఊపి విసిరివేయాల్సింది. తర్వాత తర్వాత నిన్ను కొట్టేది, నిన్ను అంతం చేసేది దేవుడు దేవుడే. హల్లెలూయా. నేను ఊరక ఉండాలి, మీరు ఊరక ఉండాలి. ఈ వాక్య నిర్గమకాండంలో ఇజ్రాయెల్ ప్రజల ముందు ఎర్ర సముద్రం ఉన్నప్పుడు దేవుడు చెప్తున్న మాట మోషే ప్రజలతో చెప్తా ఉంటాడు. దేవుడు మోషే చెప్తే మోషే ప్రజలతో చెప్తాడు, మీరు ఊరక ఉండండి, మీ పక్ష యుద్ధం చేస్తారు. యుద్ధం అంటే రాసు శత్రువు ఉన్నాడా? అవును, ఎందుకు ఎందుకు శత్రువు? ముందు ఎర్ర సముద్రం ఉన్నది. అయితే కనబడే శత్రువు ఎవరంటే వెనకాల మరో సైన్యం వస్తూ ఉన్నది.
వాటిని ఎలా జయించాలి? వీరు ఏం చేయలేదండి. దేవుడు అక్కడ ఎర్ర సముద్రం పాయలు చేశాడు. వారు అవతల నడుచుకుని వెళ్ళారు. శత్రువు కూడా అదే దారిలో ఎర్ర సముద్రం మార్గంలో వచ్చారు. మధ్యలో దేవుడు ఏం చేశాడంటే ఆ ఎర్ర సముద్రాన్ని మళ్ళీ కలిపివేశాడు. శత్రువు మరో సైన్యం ఏమైంది? నీళ్ళలో సమాధి చేయబడింది, చచ్చిపోయారు. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు కలగజేసుకుంటే ఇలా ఉంటుంది, దేవుడు చేస్తే అద్భుతం ఇలా ఉంటుందని చెప్పడానికి ఎర్ర సముద్రం అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రియ సహోదరి సహోదరుడు, నీ జీవితంలో ఎర్ర సముద్రం అంటే ఎర్ర సముద్రంలాగా ఏది కనపడతా ఉంది? గొల్యాతులాగానే ముందు ఏది కనపడతా ఉంది? దేవుడే వచ్చి అక్కడ యుద్ధం జరిగించు గాక. నీవు ఊరక ఉండు. నీ సమస్య, నీ బాధ, నీ బలహీనతను బట్టి బాధపడమాకు దయచేసి. దేవుడు చూసుకుంటాడు. సమస్యలు లేని మనిషి ఎవరు లేరు భూమి మీద. దేవుడు కార్యం చేస్తాడు. నీ జీవితంలో ఏ విషయాన్ని బట్టి దుఃఖపడుతూ ఏడుస్తున్నావో ఈరోజు వాగ్దానం నమ్మండి, వాగ్దానం ఎత్తిపట్టండి. ఎస్, నా జీవితం నా దేవుడే వచ్చి యుద్ధం చేయను కాక అని చెప్పేసి మీరు పలకండి. దేవుడు తప్పకుండా మీ పక్షాన, మీ పక్షాన ఎవ్వరూ రాకున్న దేవుడు మీ పక్షాన వచ్చి నిలబడి యుద్ధం చేస్తాడు. నా పక్షాన వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, నా బంధువులు, స్నేహితులు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అనుకున్నావు, ఎవరు రారు, వారు రారండి. అని దేవుడు వస్తాడు. దేవుడే వచ్చి కార్యం జరిగింపజేస్తాడు. కనుక ఇంత గొప్ప అద్భుతమైన విషయాన్ని తెలియపరుస్తుంటుండగా నీ జీవితం నుండి శ్రమ, నింద, బాధ, అవమానము, దుఃఖము, అనారోగ్యము, అప్పులు, ఈ సమస్యలను బట్టి బాధపడమాకు. దేవుడే ఆ విషయాల్లో వచ్చి యుద్ధం చేసి నీ పక్షాన్ని నిలబడును గాక. ఆమేన్. ఎంత గొప్ప వాగ్దానం దేవుడు తెలియపరుస్తుండగా మౌనంగా ఉండక కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థన విశ్వాసంతో. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు. ఈ విశ్వాసంతో నీ వైపు చూస్తున్నాం. మా పక్షాన మీరు నిలబడండి ప్రభు. మా సమస్య ముందు మీరు నిలబడి మా సమస్యను అంతం చేయండి తండ్రి. కృప దయచేయండి, క్షేమ నెమ్మది దయచేయండి. అయ్యా, దేవుడు మా పక్షం నుండి యుద్ధం చేస్తాడు, మీరు ఊరక ఉండని వాగ్దానం ఇచ్చావు ప్రభు. అవును తండ్రి, అన్ని విషయాలు మేము అయ్యా తండ్రి ప్రభు తండ్రి అయ్యా మౌనంగా ఉండడానికి సహాయం దయచేయండి. మీరే కలగజేసుకుని దావీదు యుద్ధంలో విజయం ఇచ్చినట్లుగా ఎర్ర సముద్రాన్ని పాయ చేసిన రీతిగా మా జీవితంలో ఎర్ర సముద్రాన్ని తొలగింపచేయండి, గోలియాతును తొలగింపచేసి మహిమ పొందమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకని పొందుకుంటున్న మా ప్రియ పరలోకమున తండ్రి, ఆమేన్.